హాయ్ అండి, మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను మంచి రెసిపీతో. Welcome to Shubhamastu. మనం పులావులు, బిర్యానీలు ఎన్నో ఎన్నో చేసుకుంటూ ఉంటాము. పలావ్ని మనం కొబ్బరి పాలతో కొబ్బరి పలావ్ చేద్దామని అనుకుంటున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. దానికి ఏం కావాలంటే మనకి మంచి కొబ్బరికాయ కావాలి. చూసారు, ఇది ముప్పేట అంటారన్నమాట. బాగా ముదిరింది కాదు, అలా అని లేతది కాదు. ఇలాంటి కొబ్బరికాయ అయితే పాలు స్వీట్గా ఉంటే పాలు ఎక్కువ పాలు వస్తాయి. దీనికి ఏమేమి కావాలంటే బాస్మతి రైసు ఒక గ్లాస్ తీసి ఇగో కడిగి పెట్టేసుకున్నాను ఒక పక్కన. దీనికి కొంచెం కూరగాయలన్నీ, ఎన్ని కూరగాయలు ఉన్నా కూడా మన ఇష్టం, మనం వేసుకోవచ్చు అన్నమాట. నా దగ్గర అయితే క్యారెట్, బీన్స్, బఠానీ, క్యాప్సికము, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇప్పుడు వీటికి ఏం చేయాలి, పాలు తీసుకున్నాను ఆల్రెడీ. కొబ్బరి పాలని, లేత కొబ్బరి చూసారా, ఇప్పుడు వడపోసేస్తాను. మిక్సీ పట్టేసాను అన్నమాట. చిన్న చిన్న ముక్కలు కోసి ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగే ఈ పాలని ఇప్పుడు ఒక చిన్న బట్ట వేసుకొని బట్ట మీద వడపోద్దాం. కాటన్ బట్ట తీసుకొని ఒక గిన్నె మీద వేసుకొని మనం ఇట్లాగే మిక్సీ పట్టేసినవన్నీ ఇందులో వేసేద్దాం. ఇది పిండేసిన తర్వాత ఒక ఫస్ట్ టైం ఒకసారి వేసాం కదా, పిండిన తర్వాత మళ్ళీ ఇంకా కూడా పాలు ఉంటాయి దీనిలో. ఇలా కాటన్ బట్టలు అయితే మంచిగా పాలు దిగుతాయి అన్నమాట పిండుకుంటే. అలాగ వడబుట్టలు అది వేస్తే పిప్పి దిగిపోద్ది. ఇలా బట్టలు అయితేనే మంచి చిక్కటి పాలు వస్తాయి. ఇప్పుడు కొంచెం బాగుంది కాయ అయితే, చాలా బాగుంది. ఇలాంటి కాయ అయితే పాలు చాలా బాగుంటాయి, చిక్కగా వస్తాయి. కూరలకి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి పాలతో పులావ్ చేస్తే సూపర్గా ఉంటుంది. దీన్ని మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ మిక్సీ పట్టేద్దాం. అప్పుడు ఇంకా కొంచెం ఏమైనా పాలు ఉంటే మళ్ళీ వచ్చేస్తాయి. చిక్కగా వచ్చినాయి కదా కొబ్బరి పాలు. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను. కుక్కర్లో వండుకుందాం, ఎందుకంటే కూరగాయలు వేస్తున్నాం కదా, ఒక్క విజిల్ రానివ్వాలి అంతే. అప్పుడు అన్నీ బాగా ఉడుకుతాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేద్దాం ఫస్ట్ అయితే. కొంచెం వేగిన తర్వాత మిగిలిన కూరగాయలు వేద్దాం. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగాయి. ఆ పచ్చిదనం అంతా పోయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, బాగా ఎక్కువ వేగిపోకూడదు. ఇప్పుడు ఒక్కొక్కటిగా కూరగాయలు వేసుకుందాము. ఇగో బీన్స్, క్యారెట్ వేసేద్దాం. అవి కొంచెం వేగిన తర్వాత బఠానీ తొందరగా వేగిపోద్ది కదా, క్యాప్సికమ్ కూడా తర్వాత వేద్దాం కొంచెం వేగిన తర్వాత. దీనికి బిర్యానీ మసాలాలు అలాంటివి ఏమీ వద్దండి. నేను వేసేది ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. చెక్క, లవంగాలు, యాలకులు మూడు కలిపి పొడి కొట్టుకొని ఉంచుకుంటాను ఇట్లాగా. అంటే ఇది మాత్రం వేస్తాను అన్నమాట. కొబ్బరి పాలు కదా, ఆ టేస్టు పోకూడదు. హోల్ గరం మసాలా దినుసులు కానీ అలాంటివి ఏమీ అవసరం లేదు దీనికి, కొబ్బరి పాలకి.
క్యారెట్ బీన్స్ కొంచెం వేగాయి కదా, ఇప్పుడు బఠానీ క్యాప్సికమ్. ఇలాగే మన ఇష్టం, కూరగాయలు వేసుకోకూడదు కొబ్బరి అన్నంలా అని అనుకుంటారు, కానీ కూరగాయలు ఎక్కువ తినాలి, రైస్ తక్కువ తినాలని కాన్సెప్ట్ నాది. అందుకని రైస్ తక్కువ వేసుకుంటాను, కొబ్బరి పాలతో చేస్తామన్నమాట. చాలా చాలా బాగుంటుంది. మామూలు పలావ్ కన్నా కొబ్బరి పలావ్ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇలా కొంచెం వేగనిద్దాం. మనం వేసిన రైస్కి సరిపడే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ కూరగాయలతో పాటు కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం కొబ్బరి పాలు వేసేయడమే. కొబ్బరి పాలు రైస్ కలిపి వేసేయడం. కొంచెం మంచి వాసన రావాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వీటితో వేగితే బాగుంటుంది. నెయ్యి వేసుకోవచ్చు, మేగడ వేసుకోవచ్చు, అలాగే దేనితోటైనా. ఆయిల్ ఉంటుంది కొబ్బరి పాలల్లో, అందుకని చాలా తక్కువ వేసుకోవాలి ఆయిల్. ముక్కలతో పాటు చూసారా అల్లం కూడా బాగా వేగిపోయింది. దీనికి మనం ఇప్పుడు కడిగి 2 సార్లు కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఈ రైస్ని ఇందులో వేసేద్దాం. వేసి అప్పుడు కొంచెం అటు ఇటు కలపాలి, మరి ఎక్కువ కలిపేయకూడదు, బియ్యం ముక్కలు ఇరిగిపోతాయి అన్నమాట. కొంచెం జస్ట్ ఇవన్నీ కలిసేటట్టు పైకి కిందికి అనాలి. అనేసి మనము కొబ్బరి పాలు వేసేయడమే. జస్ట్ కొంచెం మూత పెడదాం. కొంచెం పైకి కిందికి ఇలా అందాం అంతే. ఇప్పుడు మనం కొబ్బరి పాలు వేసేద్దాం. రైసు ఈ గ్లాస్తో తీసుకున్నాను నేను, దీంతో 1.5 గ్లాసు. అది మామూలు ఏ పలావుకైనా కూడా. ఇప్పుడు కొబ్బరి పాలునే నేను 1.5 గ్లాసు తీసుకుంటున్నాను నేను. మళ్ళీ ఎక్కువ వేస్తే మెత్తగా అయిపోతుంది. చిక్కగా తీసుకుంటే పాలు చాలా చాలా బాగుంటుంది. దీనికి ఇప్పుడు టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసేసి పాలలు ఇప్పుడే మనం సాల్టు టేస్ట్ చూసేసుకోవాలి. అలాగే కొంచెం వెన్న ఉంది, ఆ వెన్న కూడా వేద్దాం. సాల్ట్ చూసి మూత పెట్టడమే. కొబ్బరి పాలు కమ్మదనం బాగా తెలుస్తుంది చూసారా. ఒక గ్లాస్కి 1.5 వేయాలి, ఎక్కువ వేస్తే మెత్తగా అయిపోద్ది. ఇప్పుడైతే మూత ఉప్పు కూడా చూశాను, సరిపోయింది. మూత పెట్టి ఒకే ఒక్క విజిల్ రానివ్వాలి, ఎక్కువ రాకూడదు, మెత్తగా అయిపోద్ది. ఒక విజిల్ రాగానే ఆపేసి కొంతసేపు సిమ్లో పెట్టుకోవాలి. అవసరమైతే పెట్టుకోండి, స్టవ్ కట్టేయండి. లేదంటే కట్టేసిన తర్వాత చూసుకోవడమే, తర్వాత చల్లారి వెయిట్ తగ్గిన తర్వాత చూసుకోవడమే.
ఇప్పుడు మనం కొబ్బరి అన్నానికి ఏదో ఒక రైస్ కావాలి, కర్రీ కావాలి కదా. కర్రీ అయితే చేయట్లేదు, కొంచెం రైతా చేస్తున్నాను. పెరుగుని కవ్వంతో ఇలా చిలికేసి ముద్దలు లేకుండా గడ్డలు లేకుండా చేసి పెట్టుకున్నాను. దీనికి తగినంత సాల్ట్ కొంచెం వేసుకోవాలి, రైస్లో ఉంది ఆల్రెడీ. నేను కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని టమాటా ముక్కలు, కీరా దోసకాయ ముక్కలు, కొంచెం క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని కలిపి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది మనకి ఆ పులావ్కి ఈ రైతా. కీరా దోసకాయ ముక్కలు ఎండాకాలం చాలా సలవ చేస్తుంది, చాలా బాగుంటుంది. పక్కన మనం కోసి పెట్టుకుంటాం కదా క్యారెట్, కీరా అవన్నీను. ఇప్పుడు ఇది సరిపోతుంది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే రైతా రెడీ అయిపోయింది. ఇది ఇలా పక్కన పెట్టుకుందాం. రైస్ రెడీ అయిందో లేదో చూసేద్దాం. ఈ పులావ్కి ఏం మసాలాలు వేయం కదా, ఓన్లీ చెక్క లవంగాలు పొడి చేసి పెట్టుకున్నాను. మీకు అది చూపించడం మర్చిపోయాను. అది ఎసరు మన పాలు పోసినప్పుడే మనం వేసేయాలన్నమాట. ఇప్పుడైతే ఇదిగో కొంచెం ఉడికింది. ఇప్పుడు వేసేసి కొత్తిమీర కూడా వేసి సిమ్లో పెట్టేద్దాం. ఆల్రెడీ ఒక ఉడుకు ఉడికింది. వెయిట్ పెట్టకుండా మనం ఇలాగ సిమ్లో ఒక 5 నిమిషాలు అలా ఉంచుదాము. ఎందుకంటే వాటర్ పాలన్నీ పీల్చేసుకుందన్నమాట. వెయిట్ పెడితే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. సూపర్గా రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి మనం ఇంకో కొబ్బరి పాలు పులావ్ మెతుకు మెతుకు అంటుకోకుండా ఇట్లా రావాలన్నమాట. 1కి 1.5 వెయ్యాలి. ఇది కొంచెం ఇందులోనే మగ్గనిద్దాం, అప్పుడు ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఓకేనా? కొంతసేపు కుక్కర్లో అలా మగ్గనిచ్చేస్తే చాలా చాలా బాగుంటుంది అన్నమాట. లేట్ చేయకుండా కొబ్బరి పాలతో పులావ్ ప్లేట్లోకి సర్దేసుకుందాం. వచ్చేయండి. ఎంత తిన్నా వెగటు పుట్టదు, హాయిగా ఉంటుందన్నమాట. పొట్టకి చాలా చాలా బాగుంటుంది. కూరగాయలు వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు. నేనైతే కూరగాయలతోటే చేసుకుంటానండి కొబ్బరి పులావు. చాలా చాలా బాగుంటుంది. ఆ కూరగాయలన్నీ కూడా మనం తిన్నట్టు అవుతుంది కదా, అందుకని కొబ్బరి పాలు వేసినా కూడా కూరగాయలు మాత్రం వేస్తాను నేను. ఓకేనా? అందరికీ నచ్చిందా? అందరూ రెడీ చేసుకోండి. అందరూ ఇలాంటివన్నీ ఉట్టి ప్లెయిన్ రైస్ తినే బదులు ఇలాగ ఏదో ఒకటి చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అందరు చిన్న పిల్లలు.